పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ విజయవాడ తెనాలి మార్గం మధ్యంలో మనకి పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. అంటే హౌరా నుండి చెన్నై వెళ్ళే లైన్ అన్నమాట. ఇది స్పీడ్ లైను. మూడో లైన్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. పెదవడ్లపూడి రైల్వే స్టేషన్లో మూడవ లైన్ నిర్మాణం. ప్రస్తుతం 2 లైన్లు ఉన్నాయి. గూడూరు వరకు లైన్ ఉంది. ఈ లైను గూడూరు దాకా కలపాలన్నమాట. మూడో లైను పనులు వేగవంతంగా చేస్తున్నారు పెదవడ్లపూడి రైల్వే స్టేషన్లో. భారత్మాల పథకం క్రింద రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. పెద్దవడ్లపూడిలో ప్రత్యేకంగా బిల్డింగ్ కూడా నిర్మాణం చేశారు. వైఫై సౌకర్యం కలిగిస్తారు. ఈ విధంగా ప్రయాణికుల సంక్షేమం కోసం రైల్వేలని ఆధునీకరణ చేస్తున్నారు కేంద్ర రైల్వే శాఖ వారు. ఈ విధంగా గుంటూరు జంక్షన్లో మనం పెద్దవడ్లపూడిని చూస్తున్నాం. విజయవాడ రైల్వే స్టేషను అటుగా, గుంటూరు జంక్షన్ ఇటుగా, మధ్యలో తెనాలి జంక్షన్. ఈ విధంగా 3 రైల్వే స్టేషన్ల మధ్య మార్గంగా పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ చూడొచ్చు. స్టేషన్ చిన్నదైనప్పటికీ పెద్ద పెద్ద ఎక్స్ప్రెస్లు అన్నీ కూడా చెన్నై, హౌరా వెళ్ళే ఎక్స్ప్రెస్లు అన్నీ ఈ లైన్ నుంచే వెళ్తూ ఉంటాయి. ప్రస్తుతం మూడో లైన్ నిర్మాణం చేస్తున్నారు. అంటే గూడ్స్ లైన్ ఆగకుండా ఉండేందుకు మూడో లైన్ నిర్మాణం దాదాపుగా చెన్నై లైన్లో దాదాపు చాలా వరకు పూర్తి అయింది. ఈ ప్రాంతంలో ఇంకా లైన్ వేస్తున్నారన్నమాట, మూడో లైన్ ట్రాక్. ఈ విధంగా భారత్మాల అమృత భారత్ పథకం క్రింద రాష్ట్రంలో 70 రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేస్తున్నారు. లిఫ్ట్ సౌకర్యం, వైఫై సౌకర్యం, మంచినీటి సౌకర్యం, ఈ విధంగా వచ్చిన ప్రయాణికులకి సదుపాయాలు కలగజేసే నిమిత్తం, ప్రయాణికులకి మౌలిక సదుపాయాలు కలగజేసే నిమిత్తం కేంద్ర రైల్వే శాఖ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. ఈ విధంగా రైల్వే స్టేషన్ చుట్టూ కూడా ప్రహరీ గోడ ఏర్పాటు చేయడం, లిఫ్ట్ సౌకర్యం, ఫ్లైఓవర్ వంతెనలు, ప్లాట్ఫారాలు పెంచడం, ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో రైల్వే స్టేషన్ని ఆంధ్రప్రదేశ్లో ఆధునీకరణ చేస్తున్నారన్నమాట. దాదాపుగా 70 స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. వాటిలో భాగంగా గుంటూరు జిల్లా పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోవచ్చు. హౌరా చెన్నై లైను ఈ పెదవడ్లపూడి మీదుగా వెళ్ళిపోతుందన్నమాట. మూడో ట్రాక్ నిర్మాణం చూడండి. యుద్ధ ప్రాతిపదిక మీద మూడో ట్రాక్ నిర్మాణం చేపడుతున్నారు రైల్వే అధికారులు. ఈ మూడో ట్రాక్ వచ్చినట్లయితే గూడ్స్ లైను త్వరగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే గూడ్స్ లైన్ వల్ల రైల్వే శాఖ ఆదాయం ఎక్కువగా వస్తుంది కాబట్టి ప్రస్తుతం గూడ్స్ లైన్ వచ్చేటప్పుడు కొన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఆపుతున్నారు. ఇలా కాకుండా డైరెక్ట్గా గూడ్స్ లైన్కే మూడో లైన్ కేటాయించినట్టయితే, ఇలా ఆగకుండా సమయపాలన పాటించినట్లయితే ప్రయాణికులకి, ప్రజలకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో విజయవాడ నుంచి చెన్నై దాకా రైల్వే ట్రాక్ మూడో లైను నిర్మాణం చేస్తున్నారు. మధ్యలో కొంత నిర్మాణం చేయాల్సి ఉంది. ప్రస్తుతం మనం పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ పరిధిలో మనం చూస్తున్నాం అనమాట.
ఈ విధంగా చుట్టూ ప్రహరీ గోడ కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఈ రైల్వే స్టేషన్లో వైఫై సౌకర్యం కలిగిస్తారని చెప్తున్నారు. మినరల్ వాటర్ సదుపాయం, బిల్డింగులు, లిఫ్ట్ సౌకర్యం, ప్రత్యేకంగా బుకింగ్ కౌంటరు ఇవన్నీ కూడా ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. అంటే చాలా కాలం నుంచి ఈ స్టేషను అలానే ఉంది. ప్రస్తుతం ఈ పథకం వచ్చిన తర్వాత కొన్ని బిల్డింగ్లు కూడా నిర్మాణం చేస్తున్నారు పెద్దవడ్లపూడిలో. ఇక్కడ ప్రయాణికులకి అనుగుణంగా తగిన సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా అధునాతన రీతిలో కొన్ని పనులు చేస్తున్నారు. ఈ రైల్వే ట్రాక్ పూర్తయినట్లయితే విజయవాడ చెన్నై మధ్య మూడో లైన్ నిర్మించినట్లయితే ఈ ప్రాంత ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు పెద్దవడ్లపూడిలో ఆపట్లేదు. వాటిని కూడా ఆపాలని కూడా ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారనమాట. కొన్ని పాసింజర్లు మాత్రమే ఆగుతాయి, ఎక్స్ప్రెస్లు అన్నీ తెనాలిలో ఆగుతాయి అనమాట. పెద్దవడ్లపూడిలో ఎక్స్ప్రెస్లు ఆగవు అనమాట. కొన్ని ఎక్స్ప్రెస్లు ఆపాలని ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారనమాట. ఏదైనా సరే రైల్వే శాఖ ఆధునీకరణ దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ ట్రాకులు అభివృద్ధి చేసినట్లయితే మరింత సమయ పాలనతో ఈ ట్రైన్లు సకాలంలో నడుస్తాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆలస్యం కాకుండా గమ్యస్థానానికి సకాలంలో వెళ్ళిపోవచ్చు కదా, అందుకు ఈ ట్రాకులు ఎంతో దోహదకారి అవుతాయని కూడా చెప్తున్నారు. పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ పరిధిలో పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ ఇది. ఈ పైగా ఫ్లైఓవర్ వంతెన అనమాట. అటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కింద నుంచి ట్రాక్ అనమాట. ఇది పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, గుంటూరు జిల్లా.